Hi friends.
అది సాగురా.
Hi hello welcome back Lucky Collection. ఇప్పుడే న్యూ స్టాక్ వచ్చిందండి. సో మీ ముందన్నే స్టాక్ ఓపెన్ చేస్తున్నాను చూడండి.
నాన్న ఎలా పెడతారు అసలు?
ఉండండి, ఇట్లా తీస్తాను. ఎంత స్ట్రాంగ్గా వేశారు స్వామి ఇది చూడండి. చూద్దాం కొత్త స్టాక్ ఏమేమి వచ్చిందో.
న్యూ కలెక్షన్స్ అండి.
న్యూ కలెక్షన్స్, వావ్, పట్టు చీరలు అండి, పట్టు చీరలు చూడండి ఎంత బాగున్నాయి పట్టు చీరలు. వావ్, సూపర్గా ఉన్నాయండి, ఎంత బాగున్నాయి కదా పట్టు చీరలు, నిజంగా బాగున్నాయి. సాఫ్ట్ పట్టు చూడండి, ఇవి వచ్చేసాయి. అలాగే ఫాయిల్లో trending collection mangalsutra necklace design saris అండి. చూడండి, అన్లిమిటెడ్ స్టాక్ అండి, ఎన్ని కావాలంటే అన్ని. అలాగే సాఫ్ట్ శారీస్, అలాగే జార్జెట్లో చూడండి work blouse cut work saris అండి. మంచి కలర్స్ వచ్చేసాయి, సూపర్ ఉన్నాయండి. ఇంకా ఏమొచ్చాయి? పట్టు చీరలే ఇవి కూడా,
పుష్ప
పుష్ప శారీస్, డోలా అండి. డోలా పట్టులో కలంకారీ ప్యాటర్న్ సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి అవి. ఇవన్నీ సాఫ్ట్ శారీస్, ఖచ్చితంగా వీడియోస్ రిలీజ్ చేస్తాను చూడండి. Don't miss this collection అండి. వావ్ వావ్, చాలా సాఫ్ట్ ఉన్నాయండి. కట్ వర్క్ శారీస్, మిర్రర్ వర్క్లో కట్ వర్క్ శారీస్ సూపర్బ్ అండి.
చూడండి, సింగిల్ కలర్తో వచ్చేసినాయి. అలాగే డోలాలో కలంకారీ ప్యాటర్న్. అప్పుడు పెట్టినోటి అన్నీ అయిపోయినాయండి, ఇప్పుడు మళ్ళీ వచ్చేసాయి. జరీ చెక్స్ వచ్చేసి చూడండి. సో ఈ మల్టీ కలెక్షన్స్ అండి, ఇవన్నీ వీడియోస్ చేస్తాను, ప్లీజ్ చూడండి. ఇంత మంచి కలెక్షన్ మీకోసం తక్కువ రేట్లలో తెచ్చినందుకు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
like చేసుకోండి.
Like చేసి కామెంట్ చేయండి, మన మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. Please subscribe our channel, please. Thank you.